హలో ఆల్ వెల్కమ్ టు స్టోరీ వాల్ట్ నేను రిజ్వానా శ్రోతలకు నమస్కారం మీలో ఎంతమందికి ఆదివారం వచ్చే ఈనాడు బుక్కులోనే కథ అంటే ఇష్టం మా చిన్నతనంలో నేను మా చెల్లి ఈ ఈనాడు బుక్ కోసం వాళ్ళం కథ ఫస్ట్ నేను చదవాలంటే నేను చదవాలని అదో మధురమైన జ్ఞాపకం ఇప్పుడు మీ అందరి కోసం ఈనాడు బుక్కులోని ఉద్యోగం అనే కథ చదువుతున్నాను రచించినవారు నిరుపమా రావినూతల కథ ఇలా మొదలవుతుంది ప్రభాత వేళ తూర్పు తెలతెల వారుతుండగా అలవాటు ప్రకారం ఐదున్నరకే వచ్చింది నాకు వేసవి సెలవులు కావటంతో స్కూల్ టీచర్గా పనిచేసే నాకు బడికెళ్లే నా పిల్లలకి సెలవులే బడి ఉన్న రోజుల్లో పిల్లల్ని లేపి తయారు చేసి వాళ్లకి టిఫిన్లు గట్రా పెట్టి లంచ్ బాక్సులు కట్టి నేను బడికి తయారవ్వాలంటే పొద్దున్నే లేవాల్సిందే దాంతో రోజు టెన్షన్గా లేవటం అలవాటు కాబట్టి సెలవులైనా మెలకువచ్చేసింది ఇక లేచి కాలకృత్యాలు తీర్చుకొని చక్కటి వేడివేడి కాఫీ కలుపుకొని పెరట్లో పక్షుల కిలకిల రావాలు వింటూ కాఫీతో పాటు లేలేత సూర్యకిరణాల వెచ్చదనాన్ని కూడా ఆస్వాదిస్తూ కూర్చున్నాను ఇంకా భానుడి ప్రతాపం పతాక స్థాయికి చేరలేదు కాబట్టి వాతావరణం ఆహ్లాదంగా ఉంది మా వారు పేరుకి వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ అందరూ సాఫ్ట్వేర్ ఉద్యోగుల్లాగా ఎడతెరిపి లేని మీటింగులు అర్ధరాత్రి దాకా ఒత్తిడి అందుకే తనని పడుకోనిచ్చి నేను వాకింగ్కి వెళ్దామనుకొని పిల్లల్ని కూడా పార్కు దాకా తీసుకువెళితే బాగుంటుందనిపించి వాళ్ళని కూడా లేచి తయారవ్వమన్నాను వాళ్ళు వేడిగా పాలు తాగేసి నాతో బయలుదేరారు పదమూడు ఎనిమిది ఏళ్ళు వయసున్న నా పిల్లలు శృతి అమేయాకి ఇలా నాతో వ్యాహ్యాళికి వెళ్ళటం ఇష్టం వాళ్ల కబుర్లు వింటూ నా కబుర్లు చెప్తూ దారిలో వచ్చే చెట్టు పుట్ట పక్షి చూసుకుంటూ నవ్వుకుంటూ నడవడం నాకు ఎంతో ఇష్టం ఒక రకంగా ఇది మాకు బాండింగ్ టైం లాగా నా చిన్ననాటి కబుర్లు పిల్లల చిన్ననాటి సంగతులతో ఆహ్లాదంగా సాగుతుంది మా నడక ఇంతలో శృతి అమ్మ అందరూ మమ్మల్ని పెద్దయ్యాక మీరేం అవ్వాలనుకుంటున్నారు అని అడుగుతారు అలా నీ చిన్నప్పుడు నువ్వేం అవ్వాలనుకున్నావు టీచరే అవ్వాలనుకుని చదివావా లేక డాక్టర్ కాబోయి యాక్టర్ అయ్యా అని సినిమా వాళ్ళు చెప్తారు కదా అలా ఇంకేదో అవ్వాలనుకుని అది కాకుండా టీచర్ అయ్యావా అని కుతూహలంగా అడిగింది నువ్వు పుట్టకముందు నేను నాన్నలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్ నిశృతి రోజంతా ఇద్దరం ఆఫీస్ పనిలో ఊపిరి సెలపని మీటింగులతో డెడ్ లైన్లతో ఉక్కిరి బిక్కిరిగా ఉండేవాళ్ళం ఆ ఉరుకుల పరుగుల జీవితంలో నీ రాక మాకెంతో సంతోషాన్నిచ్చింది నాన్న నేను ఇద్దరం ఆ బిజీ జీవితాలతో నీకు తగినంత సమయం ఇవ్వలేమేమోననిపించింది నువ్వు మా జీవితాల్లోకి రాబోతున్నావని తెలిసినప్పుడు నిన్ను దగ్గరుండి అపురూపంగా ప్రేమగా చూసుకోవాలని ఆ సాఫ్ట్వేర్ జాబ్ మానేసి నీతో పాటు ఇంటి పట్టున ఉన్నాను ఇంకో ఐదేళ్లకి చెల్లి పుట్టింది అలా మీ ఇద్దరినీ చూసుకుంటూ దాదాపు పదేళ్లు ఇంట్లో ఉన్నాను అమేయా కూడా బడికి వెళ్ళటం మొదలెట్టాక నాకు కాస్త ఖాళీ దొరకటంతో ఇలా టీచర్గా చేస్తున్నాను అయితే నువ్వు నా గురించే నీ సాఫ్ట్వేర్ జాబ్ మానేసావా అమ్మ చిన్నప్పటి నుండి ఎంతో కష్టపడి చదువుకొని అంత మంచి జాబ్ తెచ్చుకొని ఉంటావు నేను పుట్టేసరికి అదంతా వదిలేసుకున్నావా అప్పట్లో నేను నీకు పుట్టకపోయుంటే నువ్వింకా ఆ జాబ్ చేస్తూ మంచి పొజిషన్లో ఉండేదానివేమో కదా వల్లే నువ్వలా అవ్వలేకపోయావు కదూ దాదాపు కన్నీళ్లతో అడిగింది శృతి ఊహించని ఆ ప్రశ్న తన కళ్ళనీళ్ళు నన్ను కలవరపెట్టాయి అయినా సంభాళించుకొని చాచా అలా కాదు తల్లి నేను ఆ ఉద్యోగం మానేయడానికి నా కారణాలు నాకున్నాయి నీ వల్ల నేను కెరియర్ కోల్పోయానని ఎప్పుడూ అనుకోలేదు నా పూర్తి ఇష్టంతో మిమ్మల్ని బాగా చూసుకోవాలన్న కోరికతో ఆ ఉద్యోగం ఉంటే రెండు పడవల ప్రయాణం కష్టమన్న భావనతో వద్దనుకున్నాను అంతే అన్నాను అమ్మా నా ఫ్రెండ్స్ అమ్మలందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే వాళ్ళెవ్వరూ కుటుంబానికే మా మొదటి ప్రాధాన్యత అని చెప్పి ఇలా మంచి జాబ్ మానేయలేదు నా ఫ్రెండ్స్కి వాళ్ళ అమ్మలు కావలసినంత పాకెట్ మనీ ఇస్తారు కనీసం ఎందుకు ఏమిటి దాన్ని ఎలా ఖర్చు పెడుతున్నారు అని కూడా అడగరట మనలా ప్రతి ఖర్చు ఆచితూచి చేయాల్సిన అవసరం లేదు వాళ్ళకి సెలవులొస్తే టూర్లని మ్యూజిక్ కాన్సర్ట్లని ఎంతో ఎంజాయ్ చేస్తారు నువ్వు అప్పట్లో నీ జాబ్ మానేయకుండా ఉండుంటే మనము అందరిలా సంతోషంగా ఉండుండేవాళ్ళం కదా నా గురించి ఇలా చేయటం నాకు చాలా గిల్టీగా ఉంది అలా చేయకుండా ఉండాల్సిందమ్మా బాధగా అంది శృతి తన ఫ్రెండ్స్ అందరి అమ్మల కంటే ఉన్నతంగా ఉండగలిగే అవకాశాన్ని నేను తొందరపాటుతో చేతుల జార విడుచుకున్నానన్న బాధ బాగా సంపాదించగలిగే అవకాశమున్న ఐటీ ఉద్యోగం కంటే టీచర్ ఉద్యోగం అంత గొప్పదేమీ కాదనే తక్కువ భావన శృతి మాటల్లో ముఖంలో స్పష్టంగా తెలుస్తుంది శృతి నీ ఫ్రెండ్స్ జీవితాలు పైకి కనిపించేంత అందంగా సంతోషంగా ఏమీ ఉండవు నాన్న వాళ్ళకి కూడా ఎన్నో అసంతృప్తులు వెలితి ప్రేమ రాహిత్యం ఇలా ఎన్నో ఉంటాయి డబ్బుతో వాళ్ళు వస్తువులు కొనుక్కోవచ్చేమో కానీ సంతోషాన్ని కాదు వాళ్ళ అమ్మా నాన్నలు తమతో సమయం గడపాలని వాళ్ళకి నచ్చినవి వండి ప్రేమగా తినిపించాలని రాత్రుళ్ళు వాళ్లతో కబుర్లు కథలు చెప్పాలని ఎంత ఆరాటపడతారో తెలుసా తల్లిదండ్రులు నిత్యం బిజీగా ఉండే ఇళ్లల్లో పిల్లలు ఒక ప్రేమపూర్వకమైన స్పర్శ కోసం ఒక చిన్న మెచ్చుకోలు కోసం ఎంత అలమటిస్తారో నీ ఊహకి కూడా అందదు ఆఫీసు పని ఒత్తిడితో వాళ్ళ తల్లిదండ్రులు రోజు అవన్నీ చేయగలరా నీ ఫ్రెండ్స్ నిజంగా ఆనందంగా ఉన్నారని వాళ్ళకి ఏ లోటు లేదని నువ్వు నమ్మకంగా చెప్పగలవా సూటిగా అడిగాను నువ్వు చెప్తుంటే అనిపిస్తుందమ్మా నా ఫ్రెండ్స్ చాలాసార్లు నా లంచ్ బాక్స్లో నువ్వు పెట్టే హెల్దీ వంటలు రుచి చూసి భలే బాగున్నాయి వాళ్ళ నేను ఎప్పుడూ రుచిలేని ఆ కొనుక్కొచ్చిన రెడీమేడ్ వంటలు తినక్కర్లేదని నేను చాలా లక్కీ అని అంటుంటారు వాళ్ళ అమ్మలకి రోజు వంట చేసే టైం ఉండదట నా ప్రోగ్రెస్ కార్డులో నాకు మంచి మార్కులు వచ్చినప్పుడల్లా నువ్వు మమ్మల్ని హక్ చేసుకొని ముద్దు పెట్టుకుని ఎంతో మురిసిపోతావు మాకిష్టమైనవి మా కోసం అప్పటికప్పుడు వండేసి సర్ప్రైజ్ చేస్తావు కానీ నా ఫ్రెండ్స్కి ఇలాంటివేమీ తెలియదట వాళ్ళ అమ్మలు ఎప్పుడూ అలసిపోయి వస్తారట ఇంటికి ఆ తర్వాత కూడా వీళ్ళని పట్టించుకునే ఓపిక తీరిక ఉండదట ఇవన్నీ చెప్పి నా ఫ్రెండ్ హారిక ఒకసారి ఏడ్చింది కూడా పేరెంట్స్ డబ్బులిచ్చేసి వాళ్ళనే ఏదో ఒకటి కొనుక్కోమంటారుట నేను వాళ్ళు ఆ డబ్బులతో కొనుక్కునే రకరకాల వస్తువులని చూసి అబ్బురపడ్డానే కానీ వాళ్ళందరికంటే నేనే సంతోషంగా ఉన్నానన్న విషయం గుర్తించలేదు ఐఎమ్ సారీ అమ్మ నాకే ఇన్నాళ్ళు తెలియలేదు నిజాయితీగా చెప్పింది అదొక్కటే కాదు శృతి బిజీ ఉద్యోగాలు చేసే తల్లిదండ్రులు కావాలని కాకపోయినా పిల్లలకి తగినంత సమయం కేటాయించలేకపోవచ్చు అటువంటి పిల్లలు అందరూ కాదు కానీ కొందరు మానసికంగా చాలా ఒత్తిడితో ఉంటారు బయట వాళ్ళు కాస్త ప్రేమగా మాట్లాడగానే వారిని ఇట్టే నమ్మేసి ప్రమాదాలు కొని తెచ్చుకుంటారు ఆత్మన్యూతన తనెవరికీ ఇష్టం లేదేమోనన్న భావనతో వాళ్లల్లో వాళ్ళు కుచించుకుపోతూ క్రమంగా అంతర్ముఖులుగా మారిపోతుంటారు ఇవన్నీ చిన్నతనంలోనే గుర్తించకపోతే ఇప్పుడు మనం వింటున్న డిప్రెషన్ సోషల్ యాంగ్జైటీ లాంటి రుగ్మతల బారిన పడతారు ఆ బాధ నిరుత్సాహం నా చిన్నతనాన బాగా తెలిసిన దానిని నేను ఒక రకంగా ఆ బాధే నాకు నువ్వు పుట్టినప్పుడు ఆ ఐటీ ఉద్యోగాన్ని వదిలేసి కొన్నాళ్లపాటు గృహిణిగా మారడానికి కారణమయ్యింది ఏమైందమ్మా నీ చిన్నతనంలో అంతేకాదు అసలు ఇంజనీరింగ్ చేసిన నువ్వు పెద్ద క్లాసులకి టీచర్గా వెళ్లకుండా చిన్నపిల్లల టీచర్గా ఎందుకయ్యావు ఆ విషయాలు మాకు చెప్పు అని పిల్లలిద్దరూ ఆసక్తిగా అడిగేసరికి ఇక పార్కులో చెట్టు కింద బెంచీ మీద కూర్చొని నా చిన్నతనంలోకి వెళ్ళాను మా అమ్మా నాన్నలిద్దరూ పెద్ద ప్రభుత్వ ఉద్యోగాలతో ఉన్నత స్థానాల్లో ఉండేవారు నిత్యం బిజీ ఇంటికొచ్చినా తరగని ఆఫీసు పని ఇక నాతో గడపటం నాపై గారాభం చూపించటం లాంటివి కల్లో మాట నా ఫ్రెండ్స్ తల్లిదండ్రులు వాళ్ల పిల్లలపైన చూపించే గారాభం ఆప్యాయత నాకు కావాలనిపించేది కానీ కుదరదు నేను కోరిన ఏ వస్తువైనా క్షణాల్లో అమర్చగల ఆర్థిక స్తోమత నా తల్లిదండ్రులకి ఉంది కానీ నేను ఆశించే ప్రేమ సహన స్థోమత లేదు వారికి వారి దైనందిన ఒత్తిడులు వారివి ఇక వారి నుంచి క్వాలిటీ టైం దొరకదని అర్థమయ్యాక క్రమంగా ఒంటరిగా చదువే లోకంగా మారింది నా జీవితం మంచి మార్కులు వచ్చినప్పుడు కూడా వారి స్పందన పొడి పొడిగా ఉండేది బాగా చదివి ఇంజనీర్ని అయితే అప్పుడైనా మెచ్చుకొని దగ్గరకు తీసుకుంటారనుకున్నాను చదువు పూర్తవుతూనే కాలేజీ క్యాంపస్ ప్లేస్మెంట్స్లో మంచి జాబ్ సాధించి ఆనందంగా ఇంటికి వెళ్ళి చెప్పినప్పుడు ఎగిరి గంతేసి ఊరంతా సంబరం చేసి నన్ను ఆప్యాయంగా హత్తుకుంటారనుకున్నాను కానీ క్లుప్తంగా మంచిది సంతోషం అనేసి తమ మీటింగ్కి టైం అయిందని హడావిడిగా వెళ్ళిపోయారు ఆ క్షణం నేను పడ్డ నిరాశ నాకిప్పటికీ కళ్ళల్లోనే ఉంది శృతి నువ్వు నా కడుపున పడ్డప్పుడు నా బాల్యపు అనుభవాల వల్ల మీకు తల్లిగా ఎప్పుడూ అందుబాటులో ఉండాలని ఆ ఉద్యోగం వదిలేసి ఇంటి పట్టున ఉంటానని మీ నాన్నతో అన్నప్పుడు నేనే నిర్ణయం తీసుకున్న అందుకు తన పూర్తి సహాయ సహకారాలు ఉంటాయన్నారు తనతో పాటు సమానంగా సంపాదించగలిగే ఉద్యోగం వదిలేస్తానన్నప్పుడు నాకు నచ్చింది చెయ్యమని నాకు పూర్తి స్వేచ్ఛనిచ్చిన భర్త దొరకటం ఈ రోజుల్లో అదృష్టమనే చెప్పాలి అలా మీ నాన్న సహకారంతో పూర్తి స్థాయి గృహిణిగా స్థిరపడ్డాను తల్లిగా మా అమ్మ నా కోసం ఏం చేయాలని ఆశపడిందో వర్కింగ్ ఉమెన్గా అది ఆవిడకి కుదరక నేనెంత బాధపడ్డానో ఆ బాధ మీకు లేదని ఆనందించాను నేను పొందలేకపోయాననుకున్న ప్రేమ ఆప్యాయత గారాభము అన్నీ మీకు తల్లిగా ఇవ్వగలిగాను ఒక గృహిణిగా ఉంటూ మీతో ఆటలు ఆడాను పాటలు పాడాను ఆ సమయాన్ని నేనెంతో ఆస్వాదించాను మీ తొలి అడుగులు తొలి మాటలు ఇలా ప్రతి మైలురాయి నా కళ్ళ ముందే జరిగింది కుదిరిన వాటన్నిటినీ వీడియోలు కూడా తీశాను మన తీపి జ్ఞాపకాలుగా ఇక తర్వాత తర్వాత ఆమె అమేయ కూడా బడికెళ్ళుతుండటంతో మీరిద్దరూ బడి నుంచి సాయంత్రం తిరిగి వచ్చేదాకా ఖాళీగా ఉండటం వెలితిగా అనిపించింది సహజంగా చిన్నపిల్లలంటే ఇష్టపడే నేను వాళ్ళ టీచర్ అయితే బాగుంటుందని ప్రయత్నించి సాధించాను ఆ చిన్న చిన్న పిల్లలు నాకు మీ చిన్నతనాన్ని గుర్తు చేస్తారు వాళ్ళ ముద్దు మాటలు అమాయకత్వం నాపై వాళ్ళు చూపించే అభిమానం ఇవన్నీ నాకు ఎనలేని తృప్తిని సంతోషాన్ని ఇస్తాయి అందుకే జీతం తక్కువైనా కూడా కిండర్ గార్డెన్ టీచర్గానే వెళ్ళాను ఇంజనీరింగ్ చదివి నువ్వు వెలగబెట్టేది ఈ టీచర్ గిరియనా దానికేమొస్తుంది చిల్లరా అని అయిన వాళ్ళంతా తక్కువ చేసి మాట్లాడిన జీవితంలో ప్రతీదీ డబ్బుతో తూచలేమని తెలిసిన నేను అవేమీ పట్టించుకోలేదు కుటుంబాన్ని పనిని సమన్వయం చేసుకోగలిగే నాకంటూ సమాజంలో ఒక మంచి పేరు గుర్తింపు ఇచ్చిన ఈ టీచర్ ఉద్యోగం అంటే నాకు చాలా ఇష్టం గౌరవం ఇది ఇంజనీరు నుండి టీచర్గా సాగిన నా ప్రస్థానం చిరునవ్వుతో ముగించాను అమ్మ మా కోసం ఎంత చేశావు నీకు ఎన్ని థ్యాంక్స్ చెప్పినా తక్కువే ఐఆమ్ సో ప్రౌడ్ ఆఫ్ యూ అమ్మ అలా అని మొత్తంగా నీ జీవితాన్ని మా కోసం త్యాగం చేయకుండా నీకు నచ్చిన ఉద్యోగం కూడా చేస్తున్నావు హ్యాపీ ఫర్ యూ మనస్ఫూర్తిగా అంది శృతి కానీ త్వరలో నేను ఈ టీచర్ ఉద్యోగం కూడా మానేయాలనుకుంటున్నాను శృతి సూటిగా సుత్తి లేకుండా అన్నాను వాట్ ఎందుకు ఇప్పుడు అంతా బాగానే ఉందిగా ఇప్పుడేమయ్యింది నెత్తిన పిడుగు పడ్డట్టు చూస్తూ అడిగింది శృతి ఓ పట్టా నా నమ్మసఖ్యంగా లేదు తనకి జోక్ చేస్తున్నానేమో అనుకుంది కానీ నా ముఖంలోని స్థిరత్వం శాంతం నేనన్నది నిజమేనని నిర్ధారించాయి తనకి అయోమయంగా చూస్తోంది చూడు శృతి పిల్లలు ఎదిగే వయసులో తల్లి పాత్ర అత్యంత కీలకం ముఖ్యంగా ఆడపిల్లలకి మీరంతా ఎంత నాన్న కూచీలైనా అన్నీ నాన్నతో ఫ్రీగా చెప్పుకోలేరు ఎన్నో అనుమానాలు భయాలు అభద్రతలు ఉంటాయి ఆ సమయంలో తల్లి అందుబాటులో లేకపోతే ఎంతో ఒంటరిగా ఆందోళనగా ఉంటుంది ఒక ఆడపిల్లగా అవన్నీ అనుభవించి దాటి వచ్చిన దాన్ని నేను అందుకే ఆ పరిస్థితి మీకు రాకూడదని జాగ్రత్త అంతేకాకుండా త్వరలో నువ్వు హై స్కూల్కి వెళ్ళబోతున్నావు ఇప్పటిదాకా చదువు ఒక ఎత్తు హై స్కూల్ చదువు మరో ఎత్తు ఇప్పటిదాకా ఆడుతూ పాడుతూ చదివినా ఇక నుంచి మరింత బాధ్యతగా చదవాలి చాలా ప్రాజెక్ట్స్ అసైన్మెంట్స్ ఉంటాయి అవసరమైతే కోచింగ్ క్లాసెస్కి వెళ్ళాలి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి తల్లిదండ్రుల సహాయం లేకుండా ఈ దశ పిల్లలని ఉక్కిరి బిక్కిరి చేస్తోంది దానికి తోడు కొత్త స్నేహాలు అలవాట్లు ఆకర్షిస్తాయి ఏమరపాటుగా ఉంటే తెలియకుండానే పక్కదారి పట్టే అవకాశాలు ఎక్కువ అందుకే ఎక్కువ మంది పిల్లలు హై స్కూల్ డ్రాప్ అవుట్లుగా మిగిలిపోతుంటారు లేదా తక్కువ మార్కులతో మంచి కాలేజీలో సీటు తెచ్చుకోలేకపోతారు కళ్ళు తెరిచే లోపు జరగాల్సిన నష్టం జరిగిపోతోంది కానీ అలాంటి పరిస్థితే వస్తే తల్లిగా నేను ఫెయిల్ అయినట్టే అప్పుడు నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను అందుకే నీకు సాయంగా ఉండి నీకు అన్ని విధాలుగా సహకరించటానికి వీలుగా ఉండే విధంగా మళ్ళీ గృహిణిగా మారాలనుకుంటున్నాను శాంతంగానే ఆయన స్థిరంగా చెప్పాను అమ్మా ఇప్పటికే ఒకసారి నా గురించి నీ జీవన గమనాన్ని మార్చుకున్నావు మళ్ళీ ఇన్నేళ్లకి నీకు నచ్చిన పని చేస్తూ సంతోషంగా ఉన్నావు దీన్ని కూడా నా గురించే మళ్ళీ నువ్వు వదులుకోవటం నాకు ఇష్టం లేదు నిజమే అమ్మగా నువ్వు మాకు ఎంతో అవసరం కానీ దానికి నువ్వు నీ ఆనందాన్ని వదులుకోనక్కర్లేదు నీ ఉద్యోగం నువ్వు చేసుకుంటూ కూడా మాతో తోడ్పాటు అందించగలిగేలా మనం మేనేజ్ చేసుకుందాం ఎవరితోనూ మాట రాకుండా ఎవరూ వేలెత్తి చూపలేని విధంగా నీకు నాన్నకి మంచి పేరు తెచ్చేలా నేను చదువుకుంటాను ప్రతి విషయం భయం అనుమానం అన్నీ నీతో పంచుకుంటాను అసలు ఇవాల్టి నుండి నా ఫోన్లో ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ లాంటి అన్ని సోషల్ మీడియా అకౌంట్లు డిలీట్ చేసేస్తాను ఫ్రెండ్స్తో అనవసర చాటింగ్లన్నీ బంద్ అప్పుడు నాకు బోలెడంత సమయం మిగులుతుంది దాన్ని నీకు ఇంటి పనుల్లో సాయం చేయటానికో చెల్లి చదువు బాధ్యత చూడడానికో వాడతాను అప్పుడు నీకు కాస్త విశ్రాంతిగా మా గురించి ఏ భయం లేకుండా ఉంటుంది ప్లీజ్ అమ్మ నువ్వేం చెప్తే ఎలా చెప్తే అలా ఉంటాను నువ్వు నాన్న గర్వపడేలా చదువుకుంటాను మీకు ఏ చెడ్డ పేరు రానివ్వను ప్రామిస్ నీ జాబు మానద్దు ప్లీజ్ వర్షించటానికి సిద్ధంగా ఉన్న కళ్ళతో అంది శృతి ఇంత నిజాయితీగా తను అభయమిచ్చాక తనపై నమ్మకముంచి తను చెప్పినదానికి సరేనన్నాను నవ్వుతూ ఆనందంగా నన్ను గట్టిగా హత్తుకుంది శృతి తన ఫోన్లో ఈ మధ్య గంటలు గంటలు ఇన్స్టాగ్రామ్ చాటింగ్ అని గడుపుతో చదువుని నిర్లక్ష్యం చేస్తున్న సంగతి నేను గమనించానన్న విషయం ఇక అప్రస్తుతం తనలో వచ్చిన మార్పు చూసి నేను అక్కలా బాగా చదువుతా అని ముద్దు ముద్దుగా పలికిన అమేయ మాటలకు హాయిగా నవ్వేశాం కథ సుఖాంతం ఉద్యోగం చేసే ప్రతి తల్లిదండ్రులు ఎదుర్కొంటున్న ఈ సమస్యని రైటర్ చాలా చక్కగా వర్ణించారు మంచి పరిష్కారం కూడా ఇచ్చారు కథ చాలా బాగుంది మీకు ఈ కథ ఎలా